హలో అండి. ఇప్పుడు చూడబోయే అవుట్ఫిట్స్ అన్నీ కూడా సమ్మర్లో వెళ్ళే క్యాంప్స్కి ఇంకా ఫ్రెండ్స్తో పార్టీ కోసమని తీసుకున్నాను. అయితే ఇవన్నీ నేను మీషోలో తీసుకున్నాను. ఇవి నాకు మీషో ప్రమోట్ చేసినవి కాదండి, నా సొంతానికి నేను ఇష్టంగా తీసుకున్న అవుట్ఫిట్స్. ఇన్ కేస్ ఇందులో ఏవైనా మీకు నచ్చి డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. అయితే ఇలా సమ్మర్లో వెళ్ళే క్యాంప్స్కి కానీ ఇలా ఫ్రెండ్స్తో చేసుకునే పార్టీస్కి కానీ రెగ్యులర్గా కాకుండా కాస్త డిఫరెంట్ లుక్ ఉండాలి అని ఈసారి నేనైతే ఇలా జంప్ షూట్స్ ట్రై చేశాను. నిజానికైతే ఇవి చాలా కంఫర్ట్గా ఉన్నాయి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది, అంటే అఫోర్డబుల్గానే ఉంది. ఇక ఇదైతే ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తున్నది గ్రీన్ కలర్ జంప్ షూట్. దీని cost five hundred fifty rupees పడినట్టుంది. And ఇది జార్జెట్ క్లాత్, చాలా బాగుంది. అండ్ సెకండ్ ఇదైతే డస్ట్ పింక్, కింద షరారా మోడల్తో, పైన అయితే ఇలా నెట్టెడ్ నెక్తో చాలా బాగుంది, రౌండ్ నెక్తో. ఇంకా బ్యాక్ కూడా కొంచెం టైప్ ఇచ్చాడు కదా, దాంతో బ్యాక్ కూడా చాలా ఎక్స్ట్రా లుక్ వచ్చింది చిన్న వీ నెక్తో. నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చింది, చాలా కంఫర్ట్గా కూడా ఉంది. దీని కాస్ట్ అయితే నాకు థౌజండ్ రూపీస్ పడింది.
These just hurt me. Just think about it, think about it. But you hold me like you don't wanna break. I need some space. Just think about it, think about it.
ఇదైతే navy blue polyester jumpsuit and కింద అయితే చిన్న స్లిట్ ఇచ్చాడు, అది నిజంగా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ బ్యాక్ చిన్న వీ నెక్, చాలా స్టైలిష్గా ఉంది. నిజానికి ఇది సమ్మర్ క్యాంప్స్ కంటే ఏదైనా న్యూ ఇయర్ లాంటి పార్టీస్, బర్త్డే పార్టీస్కి అయితే చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. ఫిట్ కూడా చాలా బాగుంది. ఇక క్లాత్ అయితే ఎక్స్ట్రా ఆర్డినరీ, చాలా చాలా బాగుంది. నాకు ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. కింద స్లిట్ చూసారా, దానివల్ల ప్యాంట్కి చాలా ఎలిగెంట్ లుక్ వచ్చింది. నెక్స్ట్ ఇక ఇది అయితే co-ord set matching top outfit అనమాట. కాటన్ బ్లెండ్, కాస్ట్ ఏమో ఫైవ్ ఫార్టీ సెవెన్. ఇది ట్రెక్కింగ్ లాంటి వాటికైతే చాలా బాగుంటుంది, లేదా పార్టీస్కి కానీ. నాకైతే మార్నింగ్ వాక్ జిమ్కి బాగుంటుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే నాకు పెద్దగా పార్టీస్ అవి ఏమి ఉండవు కనుక ఇలా వాడేసుకోవచ్చు అని. ఇది కూడా చాలా స్టైలిష్గా కంఫర్ట్గా ఉంది విత్లో ప్రైస్. నెక్స్ట్ ఇదైతే కాటన్ కోఆర్డ్ సెట్, కింద బాటమ్ అయితే పలాజో ఇచ్చాడు అండ్ స్లీవ్స్ అయితే షర్ట్ స్లీవ్స్ ఇచ్చాడు కదా, చాలా బాగుందండి. ఆ కాటన్ కూడా చాలా స్మూత్ కాటన్. దీని కాస్ట్ నాకు ట్వెల్వ్ హండ్రెడ్ మీషోలోనే.
అయితే ఇది ఇలా ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి కదా, లైట్ కాటన్, మనం బయటికి వేసుకొని వెళ్ళేటప్పుడు ఇలా బాడీ అంతా ట్యాన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ఇంకా కాటన్ అండ్ కాటన్లో పలాజో అంటే ఎంత కంఫర్ట్గా ఉంటుందో తెలుసు కదా, సో అదంతా ఉంది. సో ఇదండి నేనైతే తీసుకున్నవి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. దీనిలో ఏవైనా మీకు నచ్చి వాటి వివరాలు కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను. Okay, bye.